హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు నేను భద్రాచలంలోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం భద్రాచలంలో గల ఈ ఆలయం వద్ద ఎంతో గొప్పది మరియు కొత్తగూడెం జిల్లాలోనే అతిపెద్దదైనటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఇది ఇయ్యాలే ప్రతిష్ఠ చేస్తున్నారు. కళ్ళకు గంతలు కూడా తీసేశారు చూడండి. ఈ అద్భుతమైన ఆవిష్కరణ మీకు ఎంతో చూపించాలని దీన్ని తీయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పకుండా చూసి దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎంతో అద్భుతంగా ఈ విగ్రహ ప్రతిష్ఠ అనేది జరగటం జరిగింది. కాబట్టి ఇది మీరు లైవ్లో చూసినట్లు ఇక్కడ మీకు చూపిస్తున్నాను. కాబట్టి ఇక్కడికి రాని వారు ఎవరైనా ఉన్నటువంటి వారు ఇక్కడ చూడండి. ఎంతో అద్భుతమైన కార్యక్రమం ఇది. ఇది చూసినందువల్ల వారికి ఆయురారోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని అక్కడ బ్రాహ్మణుడైనటువంటి రత్నం గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ కన్నులతో ఈ అద్భుతమైన ఈ విగ్రహ ప్రతిష్టను చూసి వారి యొక్క దేవుని యొక్క కృపను పొందాలని కోరుకుంటూ ఈ వీడియో తప్పక చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే భద్రాచలంలో 22వ తారీఖు తెప్పోత్సవం సాయంత్రం పూట జరుగుతుంది. మరియు 23వ తారీఖు వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఉంది. కావున తప్పకుండా మీరు భద్రాచలం ఇచ్చేసి ఈ రెండు కార్యక్రమాలు చూడాలని కోరుకుంటూ మీకు ఇదే నా ఆహ్వానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రామాలయం వచ్చి తెప్పోత్సవం మరియు వైకుంఠ ఏకాదశి చూడాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు పెడుతున్నాను. జై శ్రీరామ్, జై సుబ్రహ్మణ్య స్వామి, ఓం సాయి శ్రీ సాయి, జై జై సాయి.
చేసుకుంటూ కట్ చేసుకుంటూ.
ఓకే ఓకే సరిపోయింది. ఓకేనండి.
నమః పార్వతీ
హర హర మహాదేవ.
Shambho Shankar.
ఆగండి ఆగండి. చాలు చాలు.
మధ్యాహ్నం చేస్తారా? మధ్యాహ్నం.